అందరికీ నమస్కారం కథ నేరం నాది శిక్ష నీధి రచయిత కందుకూరి వెంకట మహాలక్ష్మి గారు ఇక కథలోకి వెళ్ళిపోదామా మరి అయ్యా కాఫీ తీసుకురమ్మంటారా అన్నాడు రంగన్న ఆఫీస్ నుంచి అప్పుడే వచ్చిన రాజాతో వద్దు రంగన్న అలమారులో ఉన్న సీసా తీసుకురా ఇదిగో ఈ నోటు తీసుకెళ్ళి ఓ డజన్ సోడాలు నాలుగు సిగరెట్ ప్యాకెట్లు పట్రా చూడు ఉత్తరాలు ఏమైనా వచ్చాయా అన్నాడు రాజా ఐదు వందల రూపాయల నోటు బంట్రోతుకు అందిస్తూ బల్ల మీద పెట్టాను బాబు రెండు వచ్చినాయి అన్ని ఉత్తరాలని అందించి బజారుకు వెళ్ళిపోయాడు రంగన్న బట్టలు మార్చుకు వచ్చిన రాజా కళ్ళజోడు పెట్టుకుని ఆ ఉత్తరాలని చూడసాగాడు ఒకటి కార్డు రెండవది కవరు అడ్రస్ చూస్తూ ఆ ఉత్తరాన్ని చింపాడు ఆ ఉత్తరం ఎవరు రాసిందో కాదు అతని భార్య సునీత రాసిందే తీసి ఓ పేజీ చదవగానే అతని ముఖం గంభీరంగా మారిపోయింది శ్రీవారికి నమస్కారాలు ఇల్లు విడిచి నేను పిల్లాడు వచ్చేసిన రెండు నెలలు తర్వాత మీకు ఈ ఉత్తరాన్ని వ్రాస్తున్నాను మీతో మాట మాత్రంగానైనా చెప్పకుండా నేను పిల్లాడు ఎందుకు ఎందుకొచ్చేశామో మీకు తెలుసు పెళ్ళైన నాలుగేళ్లల్లోనే మనం విడిపోవలసి వచ్చింది మిమ్మల్ని మార్చాలని ఎంతో ప్రయత్నించి ప్రయత్నించి విఫలురాలయ్యాను ఎంతో ఓర్మి సహనంతో ఆ ఇంట్లో నిలబడి మిమ్మల్ని బాగు చేసుకోవాలని ఎంతో ప్రయాసపడ్డాను కానీ ఓ విధంగా ఓడిపోయాననే చెప్పాలి ముఖ్యంగా మిమ్మల్ని బాగు బాగుచేయలేకపోవడం మాట అటుంచి ఆ ఇంటి ఆడపిల్ల మధుతో లేచిపోవడం నా జీవితం మీదే పెద్ద దెబ్బతీసింది లోకులు కాకులు నలుగురు అనే మాటల్ని వింటూ ఇక నా ఇంట్లో నిలబడలేకపోయాను ఇంట్లో తల్లి ఉంటే ఆ పిల్లనలా తిరగనిచ్చేదా మొగుడు వ్యసనపరుడన్న కోపంతో ఆడబిడ్డని చూసి చూడనట్లు ఊరుకుందని తిరిగి వచ్చింది ఈడొచ్చిన పిల్లకి పెళ్లి చెయ్యకపోతే ఏం చేస్తుంది వదినకేం పట్టింది తల్లి గనకనా అని నలుగురు అనే మాటల్ని సహించలేకపోయాను అన్నగారు ఎంత వ్యసనపరుడైనప్పటికీ లోకం పట్టించుకోదు ఇంట్లో ఆడదాన్నే నలుగురు నిందిస్తారు ఇంట్లో అన్న జోదం ఆడుతూ తాగుతూ పరాయి స్త్రీలతో మైమరిచి తిరుగుతూ ఉంటే మీ చెల్లెలకి కూడా ఆ నిషాయే ఎక్కి నీ చెప్పిన మాటలు చేసిన హితబోధ రుచించక చేతుగా ఉండేది దాని ఫలితంగా నిత్యం మీతో పాటు తాగి పేకాడి తిరిగే మీ స్నేహితుడు మధు మీ చెల్లెల్ని లేవదీసుకుపోయాడు దానికి కారణం మీరే అయినా లోకం నాపైనే వేలెత్తి చూపించి నిందిస్తోంది ఇక ఆ నిందల్ని భరించలేక ఆ నరక కోపంలో నిలబడలేక ముఖ్యంగా నా పిల్లాడి జీవితాన్ని మంచి మార్గంలో మలచాలన్న దృష్టితోటి ఆ ఇంట్లో మీ మధ్య పెరిగితే మీ బుద్ధులే వస్తాయన్న భయంతో వాడిని తీసుకుని మీకు దూరంగా వచ్చేశాను భగవంతుడి దయవల్ల ఓ ఉద్యోగాన్ని సంపాదించుకోగలిగాను నేను నా పిల్లాడు సామాన్యంగా బ్రతకడానికా జీతం సరిపోతుందని నా నమ్మకం మీ ఇంట్లోలా ఆడంబరంగా పెంచలేకపోయినా నిరాడంబరంగా కట్టుదిట్టంగా మాత్రం పెంచగలను నేను మీ దగ్గర నుంచి ఏమీ ఆశించి మాత్రం ఈ ఉత్తరాన్ని వ్రాయటం లేదు చివరిగా ఒక మనవి మాత్రం చేస్తున్నాను చెడిపోయిన వాళ్ళు అనేక మంది బాగుపడుతూ ఉంటారు ఒకసారి చెడిపోయిన వాళ్ళు ఎల్లకాలం చెడుగానే ఉండరు అటువంటి మంచి రోజు మీ జీవితంలో వస్తే ఆనాడు నా ఇంటి తలుపులు మీకోసం తెరిచి ఉంటాయి అంతదాకా సెలవు ఇట్లు సునీత తను ఆశించిన విధంగా లేదా ఉత్తరం వ్యసనపరుడినట వ్యసనపరుడు నాకు బుద్ధి వచ్చిన రోజు దాన్ని కాళ్ళు పట్టుకోవడానికి నేను వెళ్ళాలట పల్లెటూరు బైతు మూర్ఖురాలు ఒక్కసారి ఈ గొడ్డును విదేశాల్లో తిప్పి తీసుకువస్తే డ్రింకుల్ని తావుడని స్వేచ్ఛగా కోరిన వారిని అనుభవించే వారిని మొండల ముఠా కోరని మొరటిగా అని ఉండేది కాదు విదేశీయులు ఎంత స్వేచ్ఛగా బ్రతుకు బ్రతుకుతారు చిచి మన దేశంలో ఇంకా మూఢనమ్మకాలు పోలేదు ఎందుకు చదివింది ఎంఏ లోక జ్ఞానం లేని వాళ్ళు ఎంఏ చదివినా ఒకటే చదవకపోయినా ఒకటే అన్పివిలైజ్డ్ ఉమెన్ నా చెల్లెలు నా వల్ల లేచిపోయిందట దానికిష్టమైన వాడిని అది చూసుకుంది దాని జీవితాన్ని అది ఏర్పరచుకుంది విదేశాల్లో మైనారిటీ తీరిన ఆడపిల్లలు వారి భర్తల్ని వారే ఎంచుకుంటారు అది చేసిన తప్పేమిటో ఓ పాతిక లక్షలు కట్నం పోసి దానిని అత్తగారు ఆడబిడ్డలు అన్న కటకటాల్లో కొల్లబెట్టలేదనా చూస్తా ఎన్నాళ్ళు బ్రతకగలదో నేనే దాని దగ్గరికి వెళ్తానో అదే నా కాళ్ళ దగ్గరికి వస్తుందో నాకేలోటూ లేదు నవ్వుతూ విసిగిపోసే బంట్రోతులు కావాలంటే విసుకే పోసే ఆడది వంటకి మనుషులు ఏ అవసరం కూడా దానిని జ్ఞప్తికి తీసుకురావటం లేదు అది వెళ్ళిపోవడం వల్ల చెడిపోయేది నేను కాదు అదే పైగా హాయిగా ఏ అల్లరి గొడవలు లేకుండా స్వేచ్ఛగా నిశ్చింతగా నా కోరికలన్నీ తీరుతున్నాయి అది ఉన్న నాళ్ళు ఇంట్లో ఏడుపులు గొడవలేగా ఇక మనకి ఇంతే అంటూ సునీత రాసిన ఒత్తరాన్ని ఉండగా నలిపి గదిలో మూలకు గిరాటి వేశాడు రంగన్న తెచ్చిన సోడా సీసాల్ని కొన్నింటినీ ఫ్రిజ్లో ఉంచమని రెండు తీసుకొని విస్కీలో పోసుకొని కొద్ది కొద్దిగా సిప్ చేస్తూ రంగన్నని జీడిపప్పులు ప్లేట్లో పోసుకురమ్మన్నాడు వీధి తలుపు చప్పుడైంది ఎవరు అన్నాడు రాజా నేనేనండి దానిని సార్ నమస్కారం సార్ హోటల్ మహేష్కి మంచి పర్వంలో ఉన్న పెట్ట వచ్చిందట సార్ రాత్రికి బుక్ చేయమంటారేమోనని అడుగుదామని వచ్చాను సార్ అన్నాడు రేతంతటా అడిగావా అడ్వాన్స్ కావాలా అన్నాడు నవ్వుతూ దానికే ముందు సార్ మీ తాహతుకు ఎంత రేటైతే ఏమిటి సార్ మరైతే వస్తారా సార్ అని రాజా అందించిన పచ్చ నోటు అందుకుని వెళ్ళిపోయాడు జాని ఖాళీ అయిన సోడా సీసాల్ని విస్కీ బాటుల్ని గ్లాసుని తీసుకు వెళ్తున్న రంగన్నతో తను రాత్రికి బయటికి వెళుతున్నానని తెల్లారిన తరువాత వస్తానని ఇల్లు చూసుకోమని డ్రెస్ చేసుకోవడానికి వెళ్ళిపోయాడు రాజా సునీత రాజాల పెళ్ళయి నాలుగేళ్లయింది అత్తగారింటికి వచ్చిన ఏడాదికే అత్తగారు గతించారు కాలేజీలో చేరిన ఆడబిడ్డ తమతో ఉండేది కొంతకాలానికి భర్త దుర్వసనాలన్నీ సునీతకు తెలిసాయి భార్యాభర్తల మధ్య వాగ్వివాదాలు ప్రారంభమయ్యాయి రాను రాను ఆ ఇంట్లో అల్లర్లు గొడవలు ఎక్కువయ్యాయి భర్త తాగడం పరస్తి వ్యామోహం పేకాట ఆడడం సునీతకు సుతారము ఇష్టం ఉండేది కాదు విదేశాల్లో రెండేళ్ల పాటు పై చదువులకు వెళ్లిన రాజాకి ఇవన్నీ బాగా అలవాటయ్యి విడలేని బంధాల్లా తయారయ్యాయి స్వదేశానికి తిరిగి రాగానే తల్లి కోరిక మీద ఉన్నత కుటుంబంలోని పెళ్లైన సునీతను పెళ్లి చేసుకున్నాడు తల్లిపోయిన తర్వాత ఆ ఇంటికి తనే యజమాని అవడంతో తను స్వేచ్ఛగా తన కోరికల్ని తీర్చుకునేవాడు ఇంట్లో యుక్త వయసులో ఉన్న చెల్లెలకి అన్నా వదినల మధ్య గొడవలన్నీ అర్థమయ్యేవి ఇంటికొచ్చే స్నేహితులతో అన్నయ్య తాగడం పేక ఆడడం చూస్తూనే ఉండేది నెమ్మదిగా ఆ ఇంటికొచ్చే మధు అనే అతనితో పరిచయమైంది అది ప్రేమగా మారింది దాని ఫలితంగా వదనకి ఆమెకి మధ్య కూడా గొడవలు వచ్చాయి వదన్ని కాతరు చెయ్యలేదు ఓ రోజు మధుతో వెళ్లిపోయింది లోకమంతా సునీతనే ఆడిపోసుకుంది సంసారంతో విసిగిపోయిన సునీత తన మూడేళ్ల కొడుకును తీసుకుని పుట్టింటికి వెళ్ళింది చెల్లెలు లేచిపోయిందని కాని భార్య వెళ్లిపోయిందని కాని రాజా విచారించలేదు తను ఇప్పుడు హాయిగా స్వేచ్ఛగా ఉన్నాడు నెలకి మూడు లక్షల రూపాయల జీతం ఎలా ఖర్చు చేసినా పర్వాలేదు పెద్ద ఇల్లు నౌకర్లు చాకర్లు పైగా స్వేచ్ఛగా కోరిందల్లా తీరుతోంది డబ్బిస్తే దొరకంది లేదనుకునే తత్వం రాజాది పూరిలోకి కొత్తగా దిగిన వేష్యనల్లా బ్రోకర్లు రాజా ఎక్కువ డబ్బు ఇవ్వడం వల్ల అతనికే ముందు బుక్ చేస్తున్నారు అప్పుడప్పుడు ఇంటికి కూడా తెచ్చుకుంటున్నాడు డబ్బు కోసం తమ వాంచని తీర్చడానికి వచ్చే వేష్యలు కొందరు తమ వాంచని తీర్చుకోవడానికి వచ్చే వాళ్ళు కొందరు ఎవరి బలవంతం వల్ల వచ్చేవాళ్లు కొందరు వీరందరితో కొత్త కొత్త అనుభవాలు అవుతూ ఉండేవి జేబులు ఖాళీ చేసేవారు కొందరు ఈ వృత్తిలోకి ఎలా దిగారో తమ బాధల్ని చెప్పుకునేవారు కొందరు ఈ బ్రతుకుల్లో ఎంత మగ్గిపోతున్నారో చెప్పి విలపించేవారు కొందరు బలవంతం వల్ల వచ్చేవాళ్లు తొలిసారిగా వచ్చేవాళ్లు కాళ్ళ వేళ్లా పడి తమని ఈ వృత్తిలోకి దింపిన వారి గురించి చెప్పి తమని రక్షించి దయతలచి వదిలేయమని మీ సోదరిగా భావించమని ఏడ్చేవాళ్లు కొందరు అన్నీ విని ఓ నవ్వు నవ్వి తన పని కాగానే ముడుపు చెల్లించి వచ్చేయడమే రాజా పని భార్య వెళ్లిపోయి మూడేళ్లైపోయింది మళ్లీ సునీత దగ్గర నుంచి ఉత్తరం లేదు రాజాకి ఆమె లేని నోటు లేదు ఇద్దరి జీవితాలు పాటలో నడుస్తున్నాయి పాట రాజాకి సుఖంగా ఉంది సునీత పాట సునీతకి హాయిగా ఉంది సునీత పట్టుదల గల మనిషి ఆమె పద్ధతులు రాజా పాటకి అట్టే అందుకు అతనికి ఆమె లేని జీవితమే బాగుంది అతను తన జీవితాన్ని విదేశీయులతో పోల్చుకుని ఆనందిస్తాడు మన దేశం అతహ పాతాలంలోనే ఉందని అతని భావం విదేశాలలో ప్రజలు మన దేశీయులు టీ కాఫీలు తాగినట్లు డ్రింకుల్ని తాగుతారు ఇంట్లో ఉన్నంత వరకే భార్య భర్తల బంధం బయటికి పోతే ఎవరి ఇష్టం వారిది వాళ్ళు స్వేచ్ఛగా మరొకరితో తిరగొచ్చు అటువంటి వాటికి అలవాటు పడ్డ రాజాకి భార్య హితబోధ నచ్చలేదు పైగా చెల్లెలు చేసింది కూడా తప్పుగా కనబడలేదు విదేశాల్లో లాగే తన భర్తని తాను ఎన్నుకుంది అనుకున్నాడు రాజా మన దేశం మారలేదు ముఖ్యంగా మన స్త్రీలు పురోగమించాలి అనుకుంటాడు రాజా సునీత కట్టుబాటైన మనిషి మన హిందూ సాంప్రదాయాల్ని గౌరవించే తత్వం ఆమెది ఫలితంగా అతకని బ్రతుకులై విడిపోయారెత్తరు సాయంత్రం ఆఫీసు నుంచి వచ్చాడు రాజా మనసు ఈ రోజెందుకో కాస్త చికాగా ఉంది రంగన్న యథాప్రకారం విస్కీ సీసా ఐస్ క్రీమ్ పెట్టి సోడా సీసా తీయబోయాడు కాఫీ పట్రా రంగన్న అవద్దు అన్నాడు సోఫాలో వెనక్కి జారిగలబడి అతని మనస్సెందుకో అల్లకల్లో ఉంది ఈరోజు కార్తీక పౌర్ణిమ తల్లిపోయిన రోజది తద్దినం పెట్టమనేది సునీత తనకలాంటి నమ్మకాలు లేవనేవాడు రాజా చచ్చిన వాళ్ళొచ్చి తింటారా అని అతని వాదన కనీసం ఈ ఒక్కరోజు తన దుర్వసనాలైన మానమని అర్థించేది పెడచెవిన పెట్టేవాడు సునీత వద్దన్న పనిని పదే పదే చేసి ఆమెను కవ్వించి రెచ్చగొట్టడం ఓ సరదాగా అలవాటు చేసుకున్నాడు కాని ఈరోజు ఎందుకో తనకే తాగాలనిపించడం లేదు తనలో వచ్చిన ఈ మార్పు తనకే ఆశ్చర్యంగా ఉంది వీధి తలుపు చప్పుడైంది జానీ వచ్చి సలాం కొట్టాడు సార్ బొంబాయి నుంచి వచ్చిందట సార్ మీ గురించి అడిగింది సార్ రాత్రికి మిమ్మల్ని రమ్మని చెప్పింది సార్ ఇదివరకు మిమ్మల్ని కలిసిని పెట్టే అనుకుంటానండి బుక్ చేయమంటారా అన్నాడు మనసంతా అల్లకల్లోలంగా ఉన్న రాజాకి జానీ మాటలు హుషారు కలిగించాయి ఇంతదాకా మనసులో మెదిరిన ఆలోచనల్ని ఓ పక్కకు నెట్టి జానీకు పచ్చ నోటిచ్చి పంపాడు మరో గంట తరువాత లోపలికెళ్లి ముఖం కడుక్కొని కారు తీసుకుని బయలుదేరాడు హోటల్ మహేష్ ముందు కారు ఆపగానే బాయ్ సలాం కొట్టి కారు తలుపు తెరిచాడు రాజా దిగి డోర్ లాక్ చేసి హోటల్ యజమాని దగ్గరికి వెళ్ళాడు అప్పటికే అక్కడ వేచి ఉన్న జానీ చిరునవ్వుతో స్వాగతం పలికాడు హోటల్ యజమాని దగ్గరికి వెళ్ళిన రాజాని సాధారణంగా ఆహ్వానించి సోఫా చూపించాడు బాయ్ని కూల్ డ్రింక్ తెమ్మని ఆర్డర్ ఇచ్చాడు వద్దు గదిలోకి విస్కీ పంపించండి అన్నాడు నవ్వుతూ అలాగే సార్ అంటూ ఫోన్ తీసి రాజాకి బుక్ చేసిన మీనా గదికి ఫోన్ చేసి రాజా రాకని తెలియచేశాడు వెంటనే ఫోన్ పెట్టేసి పైకి రమ్మన్నారండి స్నానం చేసి వస్తారట పదండి సార్ అని జానీ వైపుకు చూస్తూ దొరగారని దింపి అన్నాడు లిఫ్ట్ వైపుకు నడుస్తున్న జానీని అనుసరించాడు రాజా ఆరో అంతస్తులో ఆగింది లిఫ్ట్ దిగి ఇద్దరు ఆఖరి గదిలోకి నడిచారు బాత్రూంలోంచి శబ్దం వస్తోంది జానీ సలాం కొట్టి గది తలుపులు వేసి వెళ్ళిపోయాడు సోఫాలో కూర్చున్న రాజాకి ఎదురుగా బల్ల మీద విస్కీ బాటిల్ రెండు గ్లాసులు ఐస్ పకెట్ ప్లేటులో స్నాక్స్ ఉన్నాయి మంచి సబ్బు వాసన బాత్రూంలోంచి వస్తోంది మదించిన వాడికి మద్దెక్కించేలా ఉందా సువాసన మనసు స్వాధీనం తప్పుతోంది సీసాలోంచి విస్కీ పోసుకుని సోడా కలుపుకున్నాడు నెమ్మదిగా సిప్ చేసి పక్కనే ఉన్న స్నాక్ నోట్లో వేసుకున్నాడు బల్ల మీద ఏదో ఇంగ్లీష్ మ్యాగజైన్ ఉంది తీసి పేజీలు తెరిచాడు అతనగ్నంగా ఉన్న స్త్రీల ఫోటోలు వివిధ భంగిమలలో మనస్సును స్వాధీనం తప్పించేలా ఉన్నాయా చిత్రాలు అవి చూస్తూ మూడు గ్లాసుల విస్కీ ఖాళీ చేసేశాడు అప్పటికే మనస్సు స్వాధీనం తప్పుతోంది నాలుగో గ్లాసు అందుకున్నాడు ఇంతలో బాత్రూమ్ తలుపు తెరుచుకుంది మీనా కంటే ముందే పౌడరు సెంటు సువాసనలు గుప్పమని గదిలోకి ప్రవేశించాయి సన్నగా పొడుగ్గా ఉన్న మీనా తెల్లని సిలుకు చీరలో బాత్రూంలోంచి బయటకొచ్చింది మేలుముసుకు వయ్యారపు నడకతో గదిలోకి ప్రవేశించిన మీనాని చూడగానే పుస్తకాన్ని పక్కకు విసిరి ఆమె దగ్గరకు చేరాడు అప్పటికే ఫోమ్ బెడ్డ మీద వయ్యారంగా కూర్చున్న మీనాని వాటేసుకోవాలన్న ఆత్రుతతో భుజాల చుట్టూ చెయ్యి వేసి ముసుగును తొలగిస్తూ ఇదే కొత్త ఫ్యాషన్ అన్నాడు ఆమె ముఖానికి దగ్గరగా తన ముఖాన్ని తీసుకువెళుతూ అంతే షాక్ కొట్టినట్టుగా వెనక్కిపడ్డ రాజాకి విస్కీ మొత్తు వదిలిపోయింది మాట రాక కళ్ళు తేలేశాడు మాటలు రాని వాడిలా వైపు వెర్రివాడిలా చూస్తూ మీనాక్షి నువ్వా ఏమిటి పని నువ్వు వేసేవా నీ భర్త మదుయ్యేడి ఎందుకు ఇలా తయారయ్యావు అంటూ తడబడుతూ ప్రశ్న మీద ప్రశ్న వెయ్యసాగాడు ముఖంలో ఏ భావమూ కనబరుచుకోకుండా శాంతంగా రాజావైపు చూసి రా దూరంగా వెళ్ళిపోయావేం నేను ఇప్పుడు మీనాక్షిని కాదు మీనాని వృత్తిలో ఉన్న ఒక వేస్యని కనీసం ఎవరికీ ఉంపుడు గత్తెనన్నా కాదు నీ స్నేహితుడు నన్ను ఉంపుడు గత్తగా నన్న ఉంచుకుని ఉంటే నాకీ గతి పట్టి ఉండేది కాదు వాడుకున్న నా వాడుకుని చేతిలో డబ్బు అయిపోయాక నా చేత ఈ ఉద్యోగం చేయించాడు నాకీ జీవితం అలవాటవగానే మధు నాకు చెప్పకుండా వెళ్ళిపోయాడు తనకి బిడ్డ పుట్టబోతుందనైనా ఆలోచించలేదు మధు చూపించిన బాటనే అనుసరిస్తూ రోజుకో విలాసపురుషుడి చేతిలో నలుకుతూ రోజుకో ఊరిలో రోజుకో వ్యక్తిని తృప్తిపరుస్తూ నా బిట్టని పెంచుకుంటున్నాను ఇప్పుడు ఒక వేసేగా కులతగా భోగం దానిగానే నేను అందరికీ పరిచితురాలిని దాని ఫలితం చూడు అని వంటి మీదున్న పైటను తొలగించింది కెవ్వున కేక వేసి రెండు చేతులతో కళ్ళను మూసుకున్నాడు రాజా ఆమెని అంత హీనస్థితిలో చూస్తానని ఊహించలేదు వికారంగా ఉందా శరీరం ఎంత నీచుడా వెదవా అన్నాడు ఉద్రేకంతో వాడుకాదన్నయ్యా నువ్వే అంది నిరసనగా రాజాని చూస్తూ నువ్వే దీనంతటికీ కారకుడివి ఇంట్లో వెళ్ళాలని లక్ష్యపెట్టక నువ్వు అట్టమైన వాళ్లతో తిరుగుతూ పేకాడుతూ తాగుడు తాగుతుంటే ఇంట్లో యవ్వనంలో ఉన్న వారి మీద వాటి ప్రభావం ఎలా ఉంటుందో ఎప్పుడన్నా ఊహించావా ఇంటిని ఒక పేకాట క్లబ్బుగా ఒక బార్ వేషల కొంపగా తయారు చేసి విశాల పురుషుడిగా ఆనందించే వాడివే గాని దాని పర్యవసానం ఎలా ఉంటుందని ఒక్కనాడైనా ఆలోచించావా వదన చెప్పే హితబోధల్ని కూడా లక్ష చేయకుండా నీ మిత్రుడు వరలో పడి నా జీవితాన్ని ఇలా నాశనం చేసుకున్నానంటే కారణం ఎవరు కూటి కోసం ఈ వృత్తిలోకి దిగిన ఈ నరక కోపంలో పడే బాధ నీకేం తెలుసు బురదలో కూరుకుపోయిన ప్రాణిలా నరుగురి చేతుల్లో నలిగిపోతున్నప్పుడు నిన్ను తిట్టుకొని దేవతలాంటి వదనకి చెయ్యెత్తి దన్నం పెట్టని రోజంటూ లేదు ఇది నా కథ ఇక నీ సంగతి తెలిసింది నీలో ఎటువంటి మార్పు రాలేదని విన్నాను నాలాంటి వారి మానాలని దోచుకుంటూ హింసిస్తూ ఇంకా ఆనందిస్తున్నావని నీ నుంచి వదన వేరే వెళ్ళిపోయి గౌరవంగా బ్రతుకుతోందని కూడా తెలుసుకున్నాను అందుకే ఈరోజు నీకే ప్రత్యేకించి కబురు పంపాను నీ చెల్లెలు మీనాక్షి ఎప్పుడో చచ్చిపోయింది నువ్వు బలవంతాన అనుభవించిన స్త్రీల లాంటి దానినే ఇప్పుడు నేనును నన్ను చూసి ఆగిపోనక్కరలేదు నీ పని కానిచ్చుకో అంది దగ్గరగా వస్తూ చెల్లాయ్ అని మీనాక్షిని కౌగిలించుకోపోయిన రాజాకి దూరంగా జరిగి ఆగు నా శరీరమంతా మలినం ఆ పిలుపుతో నన్ను తాకొద్దు ఆ అర్హతను ఏనాడో కోల్పోయాను అంది అలా అనుకు మీనాక్షి అలా అనకు పద ఇంటికి వెళదా నీకు మంచి డాక్టర్ చేత వైద్యం చేయిస్తా నీకేలోటు లేదు నా ధనాన్నంతా ఖర్చు చేసి నీకు స్వస్థత చేకూరేలా చేస్తా పదమ్మా ఇంటికి అన్నయ్య దేవత వంటి వదిన్ని ఎంత క్షోభ పెట్టావో ఒక్కసారి ఆలోచించుకో నన్ను చూసి నువ్వు బాధపడుతున్నట్లే వదిన జీవితాన్ని చూసిన వదిన తల్లిదండ్రులు ఎంతలా విలపిస్తున్నారో ఊహించు ఆడపిల్లకి పెళ్లి చేసి మూడు పువ్వులు ఆరు కాయల్లా వారి జీవితాలు వృద్ధిలోకి రావాలని ప్రతి కన్యా తన జీవితాన్ని గురించి ఎంతో అందంగా ఊహించుకొని గాలి మేడలు కట్టుకుని పరవశిస్తుంది అష్ట ఐశ్వర్యాలు ఉన్న భర్త వ్యసనపరుడైతే ఆ స్త్రీ జీవితం బూడిదలో పోసిన పన్నిరే కదా వదన కూడా అటువంటి నరకాన్నే నీ ఇంట అనుభవించింది కనీసం ఇప్పుడన్నా కళ్ళు తెరుచుకొని వదునకి చేసిన అన్యాయాన్ని తెలుసుకో ఏ స్త్రీ కూడా తన భర్త చోదరి ముండల ముఠాకోరు తాగుబోతు అంటే సహించలేదు తలెత్తుకుని నలుగురులో తిరగలేదు విదేశీయులతో మన దేశాన్ని పోల్చి మీ జీవితాలని సర్వనాశనం చేసుకున్నావు విదేశాల్లో కూడా హిందూ స్త్రీలంటే అపారమైన గౌరవం ఒక ప్రత్యేకత ఉంది ఎవరి పద్ధతి వారిది పురిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లు రెండేళ్లకి వెళ్ళి వచ్చిన నీలాంటి వాళ్ళు అక్కడి పద్ధతులను ఇక్కడ అమల్లో పెడితే ఇక్కడ స్త్రీల జీవితాలు వదిన జీవితాల్లాగా నా జీవితాల్లాగా తయారవుతాయి మన దేశం నా వంటి స్త్రీని గౌరవించలేదు వేశ్య బోకంది రంకుది అనే పదాలు విదేశీయులు ఉపయోగించరు ఈ దేశంలో ఒకసారి కాలు జారిన స్త్రీకి ఆ నామధేయాలు సాధకం ఇక జీవించినంతకాలం ఆ బిరుదులు శాశ్వతం మీ వంటి వారి వ్యసనాలకి బలి అవుతూ బ్రతకాలే తప్ప వేరే మార్గం లేదు ఒక్కసారి తప్పు చేసిన స్త్రీ తన జీవితాన్ని ఏ విధంగానూ ఇక సరిదిద్దుకోలేదు సరిదిద్దుకుందామని ప్రయత్నించినా సరిదిద్దుకోనివ్వరు ఒకరి దగ్గరకెళ్లిన దానివి నా దగ్గరికి రావడానికేం అనే కీచుకుల బారి నుంచి తప్పించుకోలేదు ఈ విషవలయంలో చిక్కుకున్నవారు సుడిగుండల్లో పడ్డ ప్రాణిలా కొట్టుకోవలసిందే మర్యాదగా బ్రతకాలని నలుగురిలోకి వెళ్లపోతే బొగ్గలు నొక్కుని వెటకారమాడి చేడపొరుగుల్ని చూసినట్లు చూసి అసహించుకొని చేత్కరించుకొని దూరంగా జరుగుతారు సాటి ఆడది అసహించుకోవడానికి కారుకులెవరు నీలాంటి పురుషులే మమ్మల్ని ఆ సంసార జీవితం అనుభవించనివ్వకుండా ఈ బొరదలోకి లాగువారు మీరే కదా కక్షతో గుండెల్లో మంటతో మీ మీద పగ తీర్చుకోవాలని ఉంటుంది కానీ నిస్సహాయనం ఫలితమా ఒళ్ళు కుళ్లబెట్టుకుంటున్నాం తప్పు చేస్తున్నామని తెలిసి గతిలేక మీ వంటి వారి దరికెళ్ళి వదినలాంటి దేవతల్ని ఏడిపించి ఉసురు పోసుకుంటున్నాం దీనంతటికీ కారణం ఎవరు మీలాంటివారే నువ్వే నువ్వే వెళ్ళన్నయ్యా వెళ్ళిపో నేనింకా ఎక్కడికి రాను నా జీవితం ఇంకా ఇలా అంతం కావాలి నేను బ్రతికేదింకా కొద్ది నెలలే మందులు వద్దు దయచేసి వెళ్ళిపో నన్ను తీసుకెళ్లి జీవితాన్ని చక్కదిద్దాలని నువ్వు కోరుకున్నా అది ఎంత అసంభవమో ఎంత నిరర్ధకమో నాకు తెలుసు నా వల్ల నా కుటుంబానికే కాక నీకు మచ్చ ఏర్పడుతుంది శీలం చెల్లిన మీనాక్షిగా ఎవ్వరూ గౌరవించరు భోగం చూస్తారు రాళ్లల్లాంటి మాటలు రువ్వి పాతకాయాన్ని రేపుతారే తప్ప మాననివ్వరు నన్ను వివాహం చేసుకుని సంసార జీవితాన్ని ప్రసాదించడానికి ముందుకొచ్చేవాడెవ్వడూ ఉండడు మా వారికి ఈ దేశంలో విలువ అదే నువ్వు బాగుపడితే లోకం సంతోషిస్తుంది ఎంతో గౌరవిస్తుంది వదిన సాదరంగా ఆహ్వానిస్తుంది బంధువులు స్నేహితులు నీ మార్పును మెచ్చుకుంటారు నీ పాత చరిత్ర మట్టిలో కలిసిపోయి అన్యోన్యంగా బ్రతుకుతారు వెళ్ళిపో అన్నయ్యా నా గుండెల్లో రగిలిన మంటని చల్లాచుకుందామని నిన్ను పిలిపించా నా కడుపులో ఉడుకుతున్న బాధల్ని నీతో చెప్పుకుని తేలిక అవుదామని నిన్ను రమ్మన్నానంతే ఎకనైనా నువ్వు మంచి మార్గాన్ని ఎన్నుకొని వధినతో హాయిగా జీవించు చివరిగా నాది ఒక్క కోరిక నా బిడ్డని ఒక కొలత కూతురిగా కాకుండా ఉన్నత కుటుంబీకురాలుగా తీర్చిదిద్దాలన్న ఆశతో దాని జీవితాన్ని పవిత్రమైన స్త్రీ జీవితంలో మలచాలన్న కోరికతో నిన్ను కోరేది ఒక్కటే దానిని నీతో తీసుకువెళ్ళి వదలకి అభ్యంతరం లేకపోతే నీ కోడలిగా చేసుకుని నన్ను దారిలో చూసుకో అన్నయ్యా అంటూ మంచం మీద కప్పి ఉన్న దుప్పటి తీసి రెండేళ్ల పాపని అన్నగారి చేతిలో పెట్టి మంచం మీదకి వెళ్ళి బోర్లా పడుకొని వెక్కి వెక్కి ఏడవసాగింది మీనాక్షి అచేతనంగా నిలబడి వెంటున్న రాజా చెల్లెలు పెట్టని అందుకొని ఏడుస్తున్న చెల్లెలు పక్కకు వెళ్ళాడు క్షమించు మీనాక్షి క్షమించు నా తప్పుల్ని నేను తెలుసుకోలేదు నా జీవితమంతా నాశనం అయ్యాక తెలుసుకున్నాను క్షమించమ్మా క్షమించు అన్నాడు వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటూ పది నిమిషాలు గడిచాయి మీనాక్షి ఇంకా ఏడుస్తూనే ఉంది ఓదార్చే ధైర్యం లేదు రాజాకి గడియారం వైపు చూశాడు రెండు దాటింది పౌర్ణమిరాత్రి అవడం వల్ల బయట వెన్నెల పొచ్చ పువ్వులా ఉంది లేచి నిలబడి భుజం మీద చంటిపిల్లని వేసుకుని బరువుగా తలుపు వైపుకు నడిచాడు రాజా మంచం మీద నుంచి లేచి కళ్ళు తుడుచుకుంటూ మీనాక్షి ఎక్కడికన్నయ్యా అంది మీ వదిన దగ్గరకమ్మా అంటూ తలుపు తీసుకుని గబగబా నడిచి వెళ్లే అన్నగారి వైపు వైపు కడసారిగా చూస్తూ తృప్తిగా నిడ్డూచ్చింది ఆమె నిట్టూర్పుల్లో అన్నా వదురాల జీవితాలను చక్కదిద్దానన్న ఆనందం కూతురికి మంచి భవిష్యత్ ఏర్పడిందన్న సంతోషం ఇంకా మళ్ళీ వారిని చూడబోనన్న విచారం మిరుద్మై ఉన్నాయి ఇంతటితో ఈ కథ సమాప్తం మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ పెట్టండి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి